పూర్వం శ్వేతకి అనే రాజర్షి 100 సంవత్సరాల పాటు సత్రయాగం చేసి ఎడతెరిపి లేకుండా నేతిధారలతో యజ్ఞం చేయటం వలన అగ్నిదేవుడికి అజీర్ణ వ్యాధి పట్టుకుంది. ఇది భయంకరమైన దీర్ఘవ్యాధి, ఔషధాలకు నిలయమైన దేవతావనాన్ని భక్షించు అని బ్రహ్మదేవుడు అగ్నికి చెప్తాడు. ఇంద్రుడి ఖాండవవనాన్ని భక్షించడానికి చాలాసార్లు ప్రయత్నించి విఫలమవుతాడు. కృష్ణార్జునుల సహాయాన్ని తీసుకోమని బ్రహ్మ చెప్పగా ఖాండవవనానికి విహారానికై వచ్చిన వారి వద్దకు వెళ్ళి సహాయాన్ని అర్థిస్తాడు అగ్నిదేవుడు. ధనుర్బాణాలు, వేగంగా కదిలే గుర్రాలను పూంచిన రథము మా దగ్గర లేవు, శ్రీకృష్ణుడు కూడా ఆయుధాలేవీ తేలేదు అంటాడు అర్జునుడు. అప్పుడు అగ్ని గాండీవమనే దివ్య ధనస్సును, తరగని బాణాలు గల 2 అమ్ముల పొదలను, గంధర్వలోకపు గుర్రాలని కట్టిన రథాన్ని అర్జునునికి, సుదర్శన చక్రాన్ని, కౌమోదకి అనే గదను శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. అవి అందగానే కృష్ణార్జునులిద్దరూ అగ్నిని ఖాండవవనాన్ని భక్షించమని చెప్పి తాము ఇంద్రుని ఎదుర్కొన్నారు. అగ్ని ఆ ఖాండవవనాన్ని భక్షించి తన వ్యాధిని దూరం చేసుకున్నాడు. జై శ్రీకృష్ణ.